రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న మెట్రో విస్తరణకు మరో అడుగు పడింది. హైదరాబాద్ ఎయిర్పోర్టు మెట్రో రైలు లిమిటెడ్ హెచ్ఏఎంఎల్ మూడు మార్గాల డీపీఆర్లను వేర్వేరుగా రూపొందించింది. ఈ డీపీఆర్లకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం లభించడంతో వెంటనే కేంద్రానికి పంపాలని ప్రభుత్వం అధికారులను ఆదేశించింది. మెట్రో రెండో దశ బి భాగంలోని మూడు మార్గాలు కలిపి ఎనభై ఆరు పాయింట్ ఒక కిలోమీటర్ల పొడవున రెండు వేల ముప్పై నాటికి పూర్తయితే ప్రతిరోజు ఆరు లక్షల యాభై వేల మంది రాకపోకలు సాగిస్తారని డీపీఆర్లో పేర్కొన్నారు.
రాష్ట్ర మంత్రివర్గం మెట్రో రెండో దశ బి భాగానికి సంబంధించిన డీపీఆర్లను ఆమోదించి కేంద్రానికి పంపేందుకు చర్యలు చేపట్టింది. ఆ డీపీఆర్లోని అంశాలు ఇలా ఉన్నాయి. కారిడార్ తొమ్మిదిలో శంషాబాద్ విమానాశ్రయం నుంచి ఫ్యూచర్ సిటీ వరకు ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల మార్గంలో తొమ్మిది స్టేషన్లు ప్రతిపాదించారు. విమానాశ్రయం నుంచి మాన్సాన్పల్లి రోడ్, ఓఆర్ఆర్ సర్వీస్ రహదారి వెంట పెద్ద గోల్కొండ, తుక్కుగూడ, రావిర్యాల ఎగ్జిట్ వరకు మెట్రో మార్గం వెళ్తుంది. రావిర్యాల నుంచి ఫ్యూచర్ సిటీ వరకు ప్రతిపాదించిన గ్రీన్ ఫీల్డ్ రహదారి మధ్యలోంచి భూమార్గంలో పదిహేడు పాయింట్ ఒక కిలోమీటర్లు ఉంటుంది. ఈ మార్గంలో ఆర్జీఐఏ, పెద్ద గోల్కొండ, బహదూర్గూడ, తుక్కుగూడ, రావిర్యాల, కొంగరకలాన్, రాచలూరు, గుమ్మడవెల్లి, స్కిల్స్ యూనివర్సిటీ ప్రాంతాల్లో స్టేషన్లను ప్రతిపాదించారు. ఎయిర్పోర్ట్ ఫ్యూచర్ సిటీ మెట్రో రైలు లైన్ పూర్తి చేయడానికి ఏడు వేల నూట అరవై ఎనిమిది కోట్లుగా ఖర్చవుతుందని అంచనా వేశారు. ఈ మార్గంలో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రయాణికుల సంఖ్య ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు ఉంటుందని, రెండు వేల యాభై ఐదు నాటికి ఆరు పాయింట్ సున్నా మూడు లక్షలకు పెరుగుతుందని అంచనా వేశారు. కారిడార్ పదిలో జేబీఎస్ నుంచి మేడ్చల్ వరకు ఇరవై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు ప్రతిపాదించారు. ఈ మార్గంలో పద్దెనిమిది స్టేషన్లు రానున్నాయి. J B S new, Diamond Point, Bapuji Nagar, Old Bowenpally, Bowenpally check post, Dairy Farm, Suchitra junction, pipe line road, Angadipet, Dulapally X road, Kompally, Gundlapochampally, E M R I, Kandlakoya, O R R Medchal, Medchal check post, మేడ్చల్లో ముఖ్యమైన స్టేషన్లు వచ్చే అవకాశం ఉంది. J B S Medchal metro rail line పూర్తి చేయడానికి ఖర్చును ఆరు వేల తొమ్మిది వందల నలభై ఆరు కోట్లుగా అంచనా వేశారు. ఈ మార్గం పూర్తయితే రెండు వేల ముప్పై నాటికి నిత్యం రెండు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది ప్రయాణిస్తారని, రెండు వేల యాభై ఐదు నాటికి ఈ సంఖ్య ఐదు పాయింట్ ఏడు సున్నా లక్షలకు చేరే అవకాశం ఉందన్నారు. కారిడార్ పదకొండులో జూబ్లీ బస్ స్టేషన్ నుంచి షామీర్పేట వరకు ఇరవై రెండు కిలోమీటర్ల మార్గంలో పద్నాలుగు స్టేషన్లు వస్తాయి. J B S new, Vikrampuri, Karkhana, Tirumalagiri X road, Lal Bazar, Lothukunta, Alwal, Rashtrapati Nilayam కూడలి, బొల్లారం, హకీంపేట, దేవరయంజాల్, తూంకుంట, ఓఆర్ఆర్ షామీర్పేట, షామీర్పేట ప్రాంతాల్లో స్టేషన్లు వస్తాయి. J B S Shamirpet metro rail line వ్యయం ఐదు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్లుగా అంచనా వేశారు. రెండు వేల ముప్పై నాటికి నిత్యం ఈ మార్గంలో ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షల మంది ప్రయాణిస్తారని, రెండు వేల యాభై ఐదు నాటికి ఆ సంఖ్య మూడు పాయింట్ ఏడు నాలుగు లక్షలకు పెరుగుతారని డీపీఆర్లో పేర్కొన్నారు. మెట్రో ఒకటి, రెండు, మూడు కారిడార్లు కలిపి అరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు ఇప్పటికే పూర్తయి సేవలందిస్తోంది. మెట్రో టూ ఏలో భాగంగా నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కారిడార్లలో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మెట్రో రైల్ లైన్ ప్రతిపాదించి కేంద్రం అనుమతికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో పంపించారు. తాజాగా మెట్రో రెండవ దశ బి భాగానికి సంబంధించిన డీపీఆర్ను కేంద్రానికి పంపేందుకు సర్వం సిద్ధం చేశారు.